Hi friends, welcome to Mana Bommarillu. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. గంగా విషయంలో శకుంతల పాజిటివ్గా ఆలోచించడం మొదలు పెడుతుంది. ఆ విషయాన్ని తెలుసుకున్న వీరు మళ్ళీ శకుంతల మైండ్ని పొల్యూట్ చేయాలని గట్టిగా ఫిక్స్ అవుతాడు. వీరు ఇషిక ఇద్దరూ కలిసి శకుంతల దగ్గరికి వెళ్ళి కావాలనే గంగా పాయిజన్ కలిపిన ఫుడ్ని తినింది, లేకపోతే గంగ ఎందుకని తను చేసిన వంటనే తను తినింది, ఇదంతా మన ఫ్యామిలీ నుండి సింపతి గెయిన్ చేయడానికి మాత్రమే కానీ ఏదో మనపై ప్రేమ ఉండో మన ఫ్యామిలీ పరువుని కాపాడ్డానికో కాదత్తయ్య గారు అని మళ్ళీ శకుంతల మైండ్ని పొల్యూట్ చేస్తారు వీరు. శకుంతల ఆలోచనలో పడి నిజమే, ఒకవేళ విషయం లేదు అని చెప్పడానికి చాలా మార్గాలు ఉంటాయి, కానీ తనే తినింది అంటే అది ఖచ్చితంగా ఈ ఇంట్లోకి మళ్ళీ అడుగు పెట్టడానికే అనుకున్నట్టే ఈ ఇంట్లోకి అడుగు పెట్టింది కదా, కానీ నేను మారాననుకుంటుంది, నేను ఎప్పటికీ మారనని తనకి నిరూపిస్తాను అని ఇంకా అలా హాల్లోకి వెళ్తుంది శకుంతల. అమ్మయ్యా, ప్లాన్ సక్సెస్ అయింది బ్రో, ఇంకా శకుంతల అత్తయ్య ఎప్పటికీ గంగాని నమ్మదు అని చాలా ప్రశాంతంగా ఫీల్ అవుతారు అలా వీరు అండ్ ఇషిక. ఇది ఇలా ఉండగా గంగ హాల్లోకి వస్తుంది. ఇంకా గంగ వచ్చిన వెంటనే గంగ వాళ్ళ అమ్మా నాన్న లక్ష్మి అండ్ పైడిరాజు కూడా గంగను చూడ్డానికి రుద్ర వాళ్ళ ఇంటికి వస్తారు. పాపం వాళ్ళ అమ్మా నాన్నని చూడగానే పరుగు పరుగున గంగ, అమ్మా ఎలా ఉన్నారమ్మా అని చెప్పి వాళ్ళని వెళ్ళి పాపం పలకరిస్తుంది. మేం బాగున్నాం, నీ గురించే వచ్చాం, నువ్వు ఇంటికి వస్తావనుకున్నాను కానీ రాకుండా ఇటు నుండి ఇటే వచ్చేసావు కదా, అల్లుడు గారు నిన్ను ఇంటికి తీసుకొచ్చారు కదా, ఈ విషయంలో నాకు చాలా సంతోషంగా ఉంది. కానీ ఎందుకు గంగా, ఎందుకంత పిచ్చి పని చేసావు, విషం తాగితే మేమేమైపోతామని ఆలోచించలేదా అని అడుగుతుంది లక్ష్మి. లేదమ్మా, అప్పటికి అదే కరెక్ట్ అనుకున్నాను, అందుకే అలా చేశాను. ఈ విషయంలో నాది తప్పే అయ్యుండొచ్చు, కానీ తప్పలేదు అని అంటుంది గంగా. అవునవును, ఎందుకు తప్పదు, ఖచ్చితంగా తప్పదు, అయినా ఇదంతా నాటకాలే కదా అని అంటుంది శకుంతల. ఒక్కసారిగా విజయేంద్ర షాక్ అవుతారు. ఏంటి శకుంతల, ఇప్పుడు కూడా వాళ్ళు ప్రశాంతంగా ఉండనివ్వవా? వాళ్ళు ఎందుకు వచ్చారు? వాళ్ళ అమ్మాయిని చూసి వెళ్ళడానికి వచ్చారు, అలాంటిది నువ్వు తన్ని ఇన్ని మాటలనడం కరెక్ట్ కాదు కదా అని అంటారు విజయేంద్ర. అవును, నేనెప్పుడూ మీకు చెడ్డదానిలాగే కనబడతాను, వీళ్ళు మాత్రం మంచి వాళ్ళలా కనబడతారు, అంతా నా కర్మ. అయినా వీళ్ళని నమ్మే నమ్మకంలో కూడా నాపై మీకు కొంచెం కూడా లేదు అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుందనమాట శకుంతల. అమ్మ గంగా, శకుంతల మాటల్ని నువ్వేమీ పట్టించుకోవద్దు, తన గురించి నీకు తెలిసిందే కదా, కాబట్టి నువ్వు ఎలాంటి భయం పెట్టుకోవద్దు. లచ్చమ్మ, నీకు కూడా ఒక విషయం చెప్తున్నాను, ఇవాటి నుండి మా కోడల్ని ఎవ్వరూ ఏమీ అనరు. ఆ విషయం గురించి అసలు నువ్వు ఎక్కువగా ఆలోచించొద్దు కూడా, ఎందుకంటే ఇవాల్టి నుండి తను మా ఇంటి ఆడపిల్ల, మా ఇంటి ఆడపిల్లని నేను బాగా చూసుకుంటాను, రుద్ర కూడా తన్ని భార్యగా చూసుకుంటాడు, ఆ విషయంలో మీరు ఎలాంటి భయం పెట్టుకోవద్దు అని అంటారు. వెంటనే పాపం విజయేంద్ర ఆ మాటలకి లక్ష్మి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. కానీ పైడిరాజు మాత్రం పోయినాయి నా ఆశలన్నీ పోయాయి, ఏదో ప్రశాంతంగా అది డబ్బులు తీసుకొస్తుంది కదా, గంగ డబ్బులు తీసుకొస్తే నేను ప్రశాంతంగా కూర్చొని డ్రింక్ చేద్దాం అనుకున్నాను, కానీ ఇప్పుడు ఏమైంది? ఏమీ అవ్వలేదు, ఇంకా నేనే కష్టపడాలి, ఏదో ఒకటి చేసుకోవాలి అని ఇంకా డల్గా అక్కడి నుండి వెళ్ళిపోతాడనమాట పైడిరాజు. ఇంకా లక్ష్మి కూడా హ్యాపీగా ఇంటికి రీచ్ అవుతుంది. అదే టైంలో విజయేంద్ర, లచ్చమ్మ ఒక్క నిమిషం ఆగు, నేను ఇప్పుడే వస్తాను అని లోపలికి వెళ్ళి డబ్బులు తీసుకొస్తాడు. అయ్యా ఏంటివి అని అడుగుతుంది. నీకు మందుల ఖర్చులకి ఉండాలి కదా అందుకే అని అంటారు. వద్దు బాబు వద్దు, ఒకరిస్తే తీసుకునే స్థాయిలో నేను ఎప్పుడూ లేను, మాకు తిండికి లేకపోవచ్చు, కానీ ఒకరి దగ్గర చెయ్యి చాచే అలవాటు మాత్రం లేదు, వద్దయ్యా అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. వెంటనే ఇంకా అలా పైడిరాజు సార్ సార్ నాకు అననేలోపు విజయేంద్ర అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఏంటి ఇంత అవమానం జరిగింది ఛ అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు పైడిరాజు. ఇది ఇలా ఉండగా గంగ అలా ఇంకా అటు ఇటు తిరుగుతుంటే అప్పుడే రుద్ర అయితే ఇంక ఫోన్లో మాట్లాడుతూ ఉంటాడు. వాట్, 2 డేస్లోనా? నో, it's not possible, మేము రావటం లేదు, తనకి హెల్త్ బాగాలేదు కాబట్టి మేము రావాలనుకోవటం లేదు అని ఇంకా కాల్ కట్ చేసి వెనక్కి తిరుగుతాడు రుద్ర. అప్పుడు అక్కడ గంగ ఉంటుంది. ఏంటి అలా చూస్తున్నావు అని అడుగుతారు. అది కాదు సార్, యాక్చువల్లీ ఎందుకు మీరు ఎవరితో మాట్లాడుతున్నారు, ఏదో కుదరదు అంటున్నారు, ఏ విషయం సార్ అని అడుగుతుంది. అదే 2 డేస్లో బెంగళూరులో ఒక మ్యాచ్ ఉందంట, ఆ మ్యాచ్లో ఆడితే చాలా మంచి పేరు వస్తుంది, అది మన సౌత్ స్టేట్స్కి సంబంధించిన మ్యాచ్, కానీ నువ్వు హెల్దీగా లేవు కదా అందుకే మేము రావట్లేదు అని చెప్పాను అని అంటారు. సార్ ఎందుకు సార్? బాక్సింగ్ పోటీల్లో గెలవడానికే కదా సార్ మనం పెళ్లి చేసుకుంది. అలాంటిది నేను ఇప్పుడు ఇంట్లో కూర్చుంటే ఏం బాగుంటుంది సార్ అని అంటుంది. చూడు, ఆరోగ్యం కంటే ఏది ఎక్కువ కాదు. నా దృష్టిలో ఆరోగ్యమే నాకు ఎక్కువ. కాబట్టి నువ్వు సైలెంట్గా ఉండు. అయినా నీ హెల్త్ ఏం బాగుందని కాంపిటీషన్కి వెళ్ళడానికి దానికి ఎక్కువ టైం కూడా లేదు. 2 డేసే ఉంది. ఈ 2 డేస్లో నువ్వెంతని ప్రాక్టీస్ చేస్తావు అని అంటారు. లేదు సార్, నేను ప్రాక్టీస్ చేస్తాను సార్, నన్ను తీసుకెళ్ళండి సార్ అని అంటుంది. గంగా, నువ్వు ఇదంతా ఎందుకు అడుగుతున్నావు అని అంటారు. అంటే అమ్మకి మందులు కొనివ్వాలి, అందుకే అమ్మ వైద్యానికి కావాల్సిన విషయాల్ని నేను తెలుసుకోవాలి కదా సార్. అందుకే ఇప్పుడు ఈ బాక్సింగ్ పోటీల్లో పోటీ చేస్తే నాకెంతో కొంత డబ్బు వస్తుంది కదా, ఆ డబ్బుతో అమ్మకి మందులు కొంటాను సార్ అని అంటుంది. అబ్బా, మీ ఆత్మాభిమానంతో నాకు ఉక్కిరి బిక్కిరి చేస్తున్నారు మీరు. మీ అమ్మగారేమో మందులు ఇస్తే తీసుకోరు, నువ్వేమో మందులు వేస్తే గానీ వేసుకోవు. కనీసం ఆవిడికి దెబ్బలిద్దామన్నా ఆవిడ తీసుకోరు, నువ్వేమో నేను కష్టార్జితంతోనే బ్రతుకుతాను అంటావు. ఏంటో మీ సెంటిమెంట్స్ అని అంటారు. సార్, ఇది సెంటిమెంట్ కాదు సార్, ఇది ఒక ఆత్మాభిమానం. చిన్నప్పటి నుండి మా అమ్మ నాకు ఇదే చెప్పింది, నువ్వు పస్తులైనా పడుకో కానీ చేయి చాచి అడుక్కోవద్దు అని. ఇదే విషయాన్ని నేను నా జీవితాంతం గుర్తుపెట్టుకుంటాను సార్. ఎందుకంటే దేవుడు మనకి కాళ్ళు చేతులు సరిగ్గా ఇచ్చింది కష్టపడి పనిచేసుకోవడానికే కదా. నాకు దేవుడు ఆరోగ్యం ఇచ్చాడు, అది చాలని నేను అనుకుంటాను. అది చాలు సార్ నేను కష్టపడ్డానికి. ఒళ్ళు వంచి కష్టపడితే మనం సాధించండి ఏమీ ఉండదు. ఇప్పుడు నేను బయట పనికి వెళ్తే నాకు డబ్బులు ఇస్తారు, అదేదో వేరే వాళ్ళపై ఆధారపడ్డం ఎందుకు, నా డబ్బులు నేనే సంపాదించుకుంటాను అనే ఒక ఆలోచనతో చిన్నప్పటి నుండి పెరిగాను సార్ అని అంటుంది. గుడ్. యాక్చువల్లీ ఇలాంటి స్పిరిట్ ఉన్నవాళ్ళు ఖచ్చితంగా క్యారెక్టర్ ఉన్నవాళ్ళు అవుతారు, వాళ్ళు మంచి స్థాయికి కూడా వెళ్తారు. నువ్వు ఈ విషయంలో చాలా లక్కీ, I'm so lucky అని చెప్పి ఇంకా అలా రుద్ర అయితే చెప్తా, సార్ సార్ ఆ కాంపిటీషన్కి అని అంటుంది. ఓకే, నేను ఇప్పుడే ఆ మేనేజ్మెంట్ వాళ్ళతో మాట్లాడతాను, వెళ్దాం అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు రుద్ర. ఇంకా ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతుందన్నమాట గంగా. అయితే మనం హ్యాపీగా వెళ్ళొచ్చన్నమాట అని చెప్పి ఇంకా ఎంతో హ్యాపీగా అలా కాంపిటీషన్కి వెళ్ళడానికి రెడీ అవుతుంది గంగా. ఇది ఇలా ఉండగా విజయేంద్ర ప్రతాప్ అయితే ఇంకా అలా సూపర్ మార్కెట్కి సంబంధించిన అన్ని అకౌంట్స్ చూసుకుంటూ ఉంటారు. అదే టైంకి వీరు ఇంకా అలా తన దగ్గరికి వస్తుంటే విజయేంద్ర ప్రతాప్, వీరు మొన్న నీకు ఇన్స్పెక్టర్ కాల్ చేశారంట కదా, నువ్వు అటెండ్ అవ్వలేదా అని అడుగుతారు.
అంటే మావయ్య అది చిన్న విషయమే కదా, అందుకే అటెండ్ అవ్వలేదు మావయ్య అని అంటారు. ఏంటి అది చిన్న విషయమా? అయినా ఫెస్ట్ని ఆర్గనైజ్ చేసింది నువ్వైతే నువ్వింత ఇర్రెస్పాన్సిబుల్గా ఉంటే రేపు నువ్వు మంచి పొలిటీషియన్వి ఎలా అవుతావు? ఇదంతా కాదు వీరు, నువ్వు పోలీస్ స్టేషన్కి వెళ్ళు, వాళ్ళకి సీసీటీవీ ఫుటేజ్ని సబ్మిట్ చెయ్యి, అర్థమైందా అని అంటారు. ఓకే మావయ్య నేను సబ్మిట్ చేస్తానని చెప్పి అలా ఇంకా వీరు అయితే కోపంగా అక్కడి నుండి బయలుదేరతాడు. ముందు ఈ పెద్ద ఏదో ఒకటి చెయ్యాలి, లేకపోతే ఎప్పుడు చంపుకు తింటూ ఉంటాడని చెప్పి చాలా కోపంగా ఇరిటేటింగ్గా ఫీల్ అవుతాడనమాట. అలా వీరు ఇది ఇలా ఉండగా రుద్ర అండ్ గంగ ఇద్దరు బాక్సింగ్ ప్రాక్టీస్కి అయితే బయలుదేరుతారు. ఇంకా బాక్సింగ్ ప్రాక్టీస్ చేస్తూ, చూడు గంగా, వాళ్ళందరూ ఎప్పటి నుండో ట్రైన్ అయిన వాళ్ళు, కానీ నువ్వు అసలు ట్రైన్ అవ్వలేదు, నాకు నీ విషయంలో కాస్త భయంగా ఉంది అని అంటారు. సార్ నాకు మీరు మంచి టిప్స్ ట్రిక్స్ చెప్పండి, నేను వాటిని బాగా ఫాలోయింగ్ అయిపోతాను అని అంటుంది గంగా. అవునులే, ఇలాంటి విషయంలో నీకంటే మించిన వాళ్ళు ఎవరు లేరులే అని చెప్పి ఇంకా అలా హ్యాపీగా రుద్ర అయితే ప్రశాంతంగా నేర్పిస్తూ ఉంటాడనమాట బాక్సింగ్. ఇదంతా చూస్తూ ఉంటుంది పారు. ఆ బెంగళూరు టీంతో మాట్లాడిందే నేను, వీళ్ళిద్దరూ ఒంటరిగా బయటికి బయలుదేరుతారు, అప్పుడు గంగకి నేను యాక్సిడెంట్ చేస్తాను, గంగ ప్రాణాలు పైకి పోతే కానీ నాకు ప్రశాంతత దక్కేలా లేదు. ఈ గంగ ఉన్నంతకాలం నన్ను అస్సలు రుద్ర పట్టించుకోవటం లేదు. నేను ఇంటి కోడలు అవ్వాలి అంటే అది చాలా అంటే చాలా టైం పట్టేలా ఉంది. కాబట్టి నేను ఖచ్చితంగా గంగని పైకి పంపించాల్సిందే అని ఇంకా ఒక ప్లాన్ వేసుకుంటుంది పారు. ఇది ఇలా ఉండగా నెక్స్ట్ డే మార్నింగ్ అవుతుంది. గంగా రుద్ర ఇద్దరు ఇంకా కాంపిటీషన్కి వెళ్ళడానికని లైక్ బయలుదేరుతారు. బయలుదేరి అంతా ఇంకా చూసుకొని బెంగళూరు వెళ్తే శకుంతల, ఏంటి అప్పుడే మీరు హనీమూన్కి వెళ్తున్నారా అని అడుగుతుంది. పెద్దమ్మ, మాకు అలాంటి కోరికలేమీ లేవు. నేను గంగా కలిసి బాక్సింగ్ ప్రాక్టీస్ కోసం ఛాంపియన్షిప్లో భాగంగా సౌత్ స్టేట్స్ కండక్ట్ చేస్తున్న టోర్నమెంట్కి నేను తన్ని తీసుకువెళ్తున్నాను. కాబట్టి మీరు తప్పుగా అర్థం చేసుకోకండి. పెదనాన్న, గంగని ఆశీర్వదించండి, తను మనస్ఫూర్తిగా గెలవాలి అని కోరుకోండి అని అక్కడి నుండి ఇంకా పాపం బయలుదేరుతారనమాట రుద్ర అండ్ గంగా. ఇంకా విజయేంద్ర, చూడు వాడు చూడు ఎంత బాగా మాట్లాడుతున్నాడో, ఏ ఒక్కరోజు కూడా నువ్వు పద్ధతిగా బిహేవ్ చేయవా శకుంతల అని ఇంకా శకుంతల వైపు కోపంగా చూసి అక్కడి నుండి వెళ్ళిపోతారనమాట విజయేంద్ర. పారు మాత్రం, రండి రండి, మీరు రావడమే నాకు కావాలి, అదే నేను కూడా కోరుకుంటుంది అని చెప్పి ఇంకా చాలా అంటే చాలా కోపంగా చూస్తూ ఉంటుంది పారు.
ఇంకా అలా పారు అయితే ఒక రౌడీని సెట్ చేస్తుంది. రేయ్ ఇప్పుడు వాళ్ళు వస్తారు, వాళ్ళని నువ్వు జాగ్రత్తగా చంపేయాలి, రుద్రకేమవ్వకూడదు, కేవలం గంగకి మాత్రమే అని అంటుంది. ఓకే మేడం అని చెప్పి ఇంకా అలా ఒక పెద్ద లారీ వేసుకుని వస్తాడనమాట. రుద్ర గంగ ఇద్దరు కారులో వెళ్తూ ఉంటారు. అదే టైంకి రుద్ర, గంగ నీకు వాటర్ కావాలా, ఇప్పుడే తీసుకొస్తానని చెప్పి ఇంకా వెంటనే వాటర్ దిగి వాటర్ షాప్కి వెళ్ళి వాటర్ కొని తీసుకురావడానికి వెళ్తాడనమాట పాపం రుద్ర. అప్పుడే గంగ కారులో ఉంటుంది. ఇంకా వెంటనే అలా గంగ అయితే కారులో ఉంటే వెనకాలేమో లారీ వస్తుంది. వెంటనే రుద్ర పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ వెళ్ళి గంగని అందులో నుండి బయటకి లాగేస్తాడు. బయటకి లాగేసి ఒక్కసారిగా ఇంకా తప్పించుకుంటాడనమాట గంగ రుద్ర. ఇంకా రుద్ర కాపాడడంతో గంగ పాపం ప్రాణాలకి ప్రమాదం నుండి బయటపడుతుంది. సో తన డేంజర్ బయటపడేసరికి, సార్ మీకేం కాలేదు కదా అని అంటుంది. నాకేమీ కాలేదు, నీకెలా ఉంది అని అడుగుతారు. లేదు సార్ నాకేం కాలేదు అని అంటుంది. అయినా వాడు ఎవడు ర్యాష్గా, అసలు వాడు ఎందుకు ఇంత ర్యాష్గా వచ్చాడని చెప్పి చాలా పాపం చూస్తూ ఉంటాడనమాట రుద్ర. ఇంకప్పుడే రుద్ర పక్కకు తిరిగి చూసేసరికి అక్కడ పారు కనబడుతుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతాడనమాట. వెంటనే రుద్ర ఇంకా షాక్ అయి పారు అని గట్టిగా పిలుస్తాడు. ఒక్కసారిగా పారు అక్కడికి వస్తుంది. రుద్ర మీరిక్కడ అని అంటుంది. పారు నువ్వేం చేస్తున్నావు అని అడుగుతారు. ఏం లేదు రుద్ర అంటే, షటప్, నువ్విక్కడ ఉన్నావంటేనే నాకు అర్థమవుతుంది, నువ్వు కావాలనే ఇదంతా చేసావు కదా అని అంటారు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది పారు. లేదు రుద్ర అని అంటుంది. చూడు, నువ్వు కావాలనే గంగ ప్రాణాలు తీయాలనుకున్నావు, కానీ ఒకటి గుర్తుపెట్టుకో, ఈ గంగ రుద్ర వేరువేరు కాదు, ఒకటే. ఒక్కసారి నువ్వు గంగ జోలికి వస్తే ఆటోమేటిక్గా నా జోలికి వచ్చినట్టేనని గుర్తుపెట్టుకో. నువ్వింత నీచానికి ఒడికడతావని అస్సలు అనుకోలేదు పారు. ఇప్పుడు చెప్తున్నాను, ఎప్పటికీ గంగని నన్ను విడతీయడం నీ వల్ల కాదు అని చెప్పి గట్టిగా చెప్తాడనమాట రుద్ర. ఇంకా ఒక్కసారిగా షాక్లో ఉండిపోతుంది పారు. అలా ఇంకా రుద్ర పారు ఇద్దరు కలిసి బెంగళూరులో ఉన్న టోర్నమెంట్కి బయలుదేరుతారు. ఇంకా గంగతో ఒక అమ్మాయి అయితే పోటీ పడుతుంది. సో ఇద్దరికి మధ్యలో కాంపిటీషన్ పెడితే రుద్ర చెప్పిన టిప్స్ అండ్ ట్రిక్స్తో గంగ ఆ కాంపిటీషన్లో విన్ అయ్యి సౌత్ ఇండియాలోనే నంబర్ 1 ఛాంపియన్ అవుతుంది. ఇంకా రుద్ర అయితే చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. గంగ ఎప్పటికైనా సాధిస్తుంది అని నాకు తెలుసు, నాకు ఆ నమ్మకం ఉంది అని పాపం ఎంతో హ్యాపీగా ఇంకా ఫీల్ అవుతాడు రుద్ర. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.